హరే కృష్ణ. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు అక్క వాళ్ళ ఇంట్లో క్రోటాన్ మొక్కలను చూపించబోతున్నానండి. వాళ్ళు కడియం వెళ్ళి కొన్ ఇంకొన్ని మొక్కలు తెచ్చుకున్నారన్నమాట. ఎక్కువ ఇంట్రెస్ట్ అండి అక్కకి క్రోటాన్స్. ఇవి చూడండి, ఆకులు చూడండి ఒకసారి. ఇవేమన్నా మనకి ప్లాస్టిక్ మొక్కలు ఉంటాయి చూసారా, తెచ్చుకుని కుండీలో పెట్టుకుంటాం, సేమ్ అట్లానే ఉన్నాయండి. కాకపోతే ఇవన్నీ ఒరిజినల్ అన్నమాట. మొక్కల రేట్లు కూడా ఎక్కువే అండి, మూడు యాభై నాలుగు. ఈ మొక్క ఇవాళ తెచ్చిందండి. ఇది వైట్ రెండు తెచ్చారు. ఈ మిగతా మొక్కలన్నీ ఎప్పటి నుంచి ఇంట్లోనే ఉన్నాయి. ఈ మొక్క అవి ఇంకా చాలా రకాలండి. ఇది చూడండి, వైట్ గ్రీన్ ఎంత బాగున్నాయండి అసలు. ఇదేమో గ్రీన్ అండ్ పింక్ అండి. ఇది ముట్టుకుంటే అండి ఆకును ముట్టుకున్న ఫీలింగ్ అయితే మనకి రాదండి. ఏదో ప్లాస్టిక్ని ముట్టుకున్న ప్లే మొత్తం ఫీలింగే వస్తుంది. ఇది ఎప్పుడుదోనండి. ఎంత బాగున్నాయో చూసారా. ఆ కుండీలు కూడా దానికి కరెక్ట్గా సరిపోయాయి. ఇంకా చాలా మొక్కలు ఉన్నాయండి, చిన్న చిన్న కుండీల్లో వేసింది. అవి కొంచెం పెద్దవి అయిన తర్వాత మళ్ళీ కుండీ మార్చుతాను అంటుంది. ఇది ఒకటండి. ఇందులో చాలా రకాలు ఉన్నాయండి. ఇది కూడా అంతేనండి, ప్లాస్టిక్ మొక్కలా ఉంటుంది కానీ పెద్దది అవుతుంది. మొక్క కూడా బాగుంటుందండి. ఇవన్నీ ఇంకా కుండీలు మార్చాలన్నమాట, ఇంకా మార్చలేదు. చాలా రకాలు ఉన్నాయండి. నేను మనీ ప్లాంట్ ఉందండి, ఈ తమలపాకులు ఈ రెండే వేసుకుంటాను. నేను ఎక్కువైతే మనీ ఈ క్రోటాన్ అయితే పెంచనండి, నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదండి దీని మీద. అక్క వాళ్ళు బాగా పెంచుతారన్నమాట. ఇవి చూడండి, ఇవన్నీ అవేనండి మొక్కలు. ఎక్కడ పడితే అక్కడ వీళ్ళ ఇంట్లో లేని మొక్క ఉండదు. వెళ్ళిందంటే కొనుక్కు తెచ్చుకుంటారు. కడియం, కడియపులంక దగ్గరండి వీళ్ళకి, రాజమండ్రి కాబట్టి అటు నుంచి వచ్చేటప్పుడు ఎప్పుడు మొక్కలు తెచ్చుకుంటారండి. ఇంకా ముళ్ళ మొక్కలు చూడండి, ముళ్ళ మొక్కలు వస్తాయి అవి కూడా. ఇవి చూడండి, మళ్ళీ దీనికి కూడా నల్లి పట్టిందండి, తెల్ల నల్లి చూసారా. ఈత చెట్టులాగా ఎంత అందంగా ఉందండి ఇది అసలు. ఇవన్నీ ముళ్ళ మొక్కలేనండి. నాకైతే అంత ఇంట్రెస్ట్ ఉండదండి ఈ మొక్కల మీద. నేను ఎప్పుడు కొనండి, అక్కి కొనుక్కు తెచ్చుకుంటుంది. నేను ఎప్పుడు ఇలాంటివి అయితే అసలు కొనను. ఎక్కడ చూసినా ఈ ముళ్ళ మొక్కలు చాలా ఎక్కువ కనిపిస్తున్నాయండి. కానీ బాగున్నాయండి చూడటానికి. వీధిలో వేశారు కానీ చాలా బాగున్నాయి కదండి. కడియం వెళ్ళినప్పుడు ఎవరైనా కూడా చూసుకోవచ్చండి. క్రోటాన్స్లో చాలా రకాలు ఉన్నాయి, ఒకటి రెండు కాదు, వందలు వేలు కూడా ఉన్నాయి అక్కడ. కానీ అసలు ప్లాస్టిక్ లానే ఉంటాయండి. నేను ఫస్ట్లో అయితే కొన్నాను గార్డెన్ స్టార్టింగ్ అప్పుడు. మీకు నచ్చితే కామెంట్ చేయండి.